ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రంజుగా మారిన సమయంలో tdp లో వర్గ విభేదాలు తారాస్థాయికి చేరాయి. ముఖ్యంగా allagadda విషయానికి వస్తే Bhuma Akhila Priya versus A V Subba Reddy మధ్యగా తయారైంది. av subba reddy ఈ నెల ఇరవై తొమ్మిదిన తన కార్యకర్తలతో మీటింగ్ ఏర్పాటు చేశారు. Bhuma అఖిలప్రియపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. cm chandrababu ఆదేశిస్తే వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని కూడా చెప్పారు. దీంతో నన్ను గుంటనక్క అన్న అఖిలప్రియను భూమా నాగిరెడ్డి బతికి ఉంటే చెంప చల్లు మనిపించేవారని కూడా ఆయన అన్నారు. ఈ దెబ్బతో ఇప్పుడు భూమా అఖిలప్రియకు tdp రాజకీయం పూర్తిగా అర్థమైందనే రాజకీయ నేతలు అంటున్నారు. ప్రాణానికి ప్రాణంగా చూసిన జగన్ను మోసం చేసి tdp లో మంత్రి పదవి అనుభవిస్తూ జగన్ పైనే అనుచిత వ్యాఖ్యలు చేసిన అఖిలప్రియకు తగిన శాస్తి జరిగిందని ycp శ్రేణులు అంటున్నారు. కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో మరో వార్త హల్చల్ చేస్తుంది. Bhuma అఖిలప్రియ జగన్కు ఫోన్ చేసిందని, జగనన్న నేను కష్టాల్లో ఉన్నా, నేను చేసిన తప్పు తెలుసుకున్నా, నన్ను మీ పార్టీలోకి ఆహ్వానించండి, సీటు ఇవ్వకపోయినా పర్వాలేదు, నేను మీ పార్టీ కార్యకర్తగా పనిచేస్తానని జగన్కు చెప్పినట్లు తెలుస్తుంది. మరి దీనికి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా స్పందించారు అనే విషయం ఇంకా మనకు తెలిసి రాలేదు. కానీ ప్రస్తుతం allagadda రాజకీయాలు మాత్రం రాష్ట్ర రాజకీయాల్లో ఒక పెను సంచలనంగా మారాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.